ఆ వేదన నీ గుండె పిప్పి చేయబడి నీ హృదయం అంతా మెత్తగా చేసుకొని దాన్ని పగలగొట్టుకొని హృదయం నుంచి ఆ తన్నుకుంటూ వస్తున్నటువంటి ఆ కన్నీళ్ళతో, రోదనతో, వేదనతో, ఆ భయంకరమైనటువంటి కేకలతో నువ్వు చేస్తున్నటువంటి ఆ ప్రార్థనలో ఉన్నటువంటి సువాసన అనేది ఆయన హృదయాన్ని మార్చేస్తుంది, ఆయన ఆలోచన మార్చేస్తుంది. ఆయన మన హృదయాన్ని బలైన ఆయన ఏం చేస్తాడంటే నిన్ను బట్టి ఆయన ధైర్యం తెచ్చుకుంటాడు. నిన్ను బట్టి ఆయన ఇది చేయాలి, నా బిడ్డ కొరకు నేను చేయాలి, నా బిడ్డ కొరకు ఈ కార్యాన్ని చేస్తాను అని ఆయన హృదయాన్ని మార్చగలిగేది ఏంటంటే నువ్వు చేస్తున్న నీ కన్నీళ్ళ ప్రార్థననే పరలోకానికి వెళ్ళేటప్పుడు అదొక సువాసనగా మార్చబడుతుంది. అది పరలోకంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆ పరిమళ సువాసనగా ఉన్నటువంటి యేసు ప్రభుల వారి దగ్గరికి పరిమళ సువాసన పరిమళ సువాసనకే కనెక్ట్ అవుతుంది, మళ్ళీ వేరే దానికి కనెక్ట్ కాదు. పరలోకంలో యేసు ప్రభుల వారట దేవుని వాక్యంలో ఏమనుంది? హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఆయన మన కొరకు తండ్రి పక్షం, మన పక్షమున తండ్రికి ప్రార్థన చేస్తున్నాడట. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ నువ్వు చేసేటువంటి ప్రార్థన, ప్రభువా వాణ్ణి చూసుకో, వీని చూసుకో, ఇట్లా తిట్టింది అట్లా తిట్టింది, ప్రభువా వాణ్ణి చూసుకో నాయన, నన్ను ఇట్లా తిట్టిందయ్యా అట్లా తిట్టిందయ్యా అనే ప్రార్థన డైరెక్ట్ పరలోకంలో యేసే దగ్గరికి పోదు. అది ఎక్కడికి పోదట? పరలోకం కాదు కదా, పైన చూడండి ఒకసారి ఏం కనబడుతున్నాయి, అవి కూడా దాటాయి. కానీ ఆయన మీద ఆధారపడి ప్రభువా ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, నువ్వు ఈ లోకంలో నీ శరీరం ద్వారా ఎన్ని గాయాలను భరించినా నా కొరకు ఆ బలి ద్వారా నువ్వు అర్పించబడుతున్నప్పుడు నా కొరకు ఎన్ని భరించావో నాయన, ఎన్ని రకాలుగా అవమానించబడ్డావో, ఎన్ని రకాలుగా నిన్ను హింసించారో ప్రభువా, వాటన్నిటి ద్వారా నీ యొక్క నువ్వు ఏ రీతిగా తండ్రికి ఇంపైన సువాసనగా మార్చబడ్డావో. అందుకే కొలస్సీలకు రాసిన పత్రికల్లో మొదటి అధ్యాయంలో దేవుని వాక్యంలో అపోస్తలుడైనటువంటి పౌలు అంటాడు, ఆయన పొందినటువంటి ఆ యొక్క శ్రమల్లో మిగిలిన వాటిని నా వంతు నా శరీరమందు ఏం చేయాలట? సంపూర్ణం. అంటే ఆయన శరీరంలో కొన్ని మిగిలున్నాయి, అవి నీ వంతుగా నువ్వు భరించినప్పుడే నువ్వు పరిమళ సువాసనగా మార్చబడతావు. ఆయన బలిగా అర్పించబడ్డాడు కాబట్టి సువాసనగా ఈ లోకంలో మనందరి కొరకు ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనమందరము కూడా ఆ పరిమళ సువాసనగా యేసు ప్రభుల వారు ఈ లోకంలో ఏ రీతిగా మార్చబడ్డాడో ఈరోజు ఆయన సన్నిధిలో కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరము కూడా పరిమళ సువాసనగా ఈ లోకంలో మనం ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో చివరిగా ఒక వాక్యాన్ని చదువుకొని మనం ప్రార్థన చేసుకుందాం. ప్రకటన గ్రంథము 8వ అధ్యాయంలో ఒక మాట చదివి మనం ప్రార్థన చేసుకుందాం. ప్రకటన గ్రంథము 8వ అధ్యాయము 4వ వచనంలో దేవుని యొక్క వాక్యంలో చదువుకుందాం.
అప్పుడు ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను.
అప్పుడా ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధి చేరెను. హల్లెలూయా. రెండు చేతులతో చెప్పాలి హల్లెలూయా, ప్రైజ్ the lord. అంటే పరిశుద్ధుల ప్రార్థన ఎలాంటిదట? ఇంపైన సువాసన కలిగినటువంటి ఆ యొక్క సువాసన భరితమైనటువంటి ప్రార్థన పరలోకానికి వెళ్తుంది. ఆ పరలోకానికి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందట? దేవుని యొక్క బలిపీఠం మీద ఉన్నటువంటి ఆ ధూప ద్రవ్యంలో పొగ, ఈ రెండు మిక్స్ అయ్యి ఈ రెండు ఎక్కడికి వెళ్తాయట? పరలోకంలో సింహాసన ఆసీనుడైనటువంటి యేసయ్య ఆ సింహాసనం మీద కూర్చొని, ఈరోజు శనివారం రోజు పలానా బిడ్డ పలానా గ్రామంలో నుంచి వచ్చింది, పలానా పట్టణంలో నుంచి వచ్చింది, ఎక్కడ కూర్చున్నది? 1 2 3 4 5 6 7 8 9 10, ఆ 10వ పిల్లర్ దగ్గర కూర్చున్నది, 8వ పిల్లర్ దగ్గర కూర్చున్నది. ఏం ప్రార్థన చేస్తుంది? దిక్కులు చూస్తుందా? కళ్ళు తెరిచి చూస్తుందా? లేకపోతే చక్కగా మంచిగా నా శ్రమలను గుర్తు చేసుకుంటూ, నేను పొందిన దెబ్బలను గుర్తు చేసుకుంటూ, నేను పొందిన ముళ్ళ కిరీటాన్ని గుర్తు చేసుకుంటూ, నేను ఏ అవమానాన్ని భరించానో, ఏ శ్రమను తట్టుకున్నానో, ఏ ఇబ్బందిని భరించానో అన్నిటినీ భరిస్తూ ఏ బిడ్డ ప్రార్థన చేస్తుంది అని ఆయన వెతుకుతుంటాడు. ఏ ప్రార్థన ఆయనకు ఇంపైన సువాసనమైందో ఆ ప్రార్థనను ఈరోజు నీ దగ్గర నుంచి ఎక్కడికి పోతుందట? అది ఆకాశ మహాకాశములకు పైన ఉన్నటువంటి ఆ యొక్క తేజోమయుడైనటువంటి ఆ సింహాసనాసీనుడైనటువంటి పరలోకంలో ఉన్నటువంటి యేసయ్య సింహాసనం మీద కూర్చున్నాడు. నీ ప్రార్థన సువాసనగా దేవుడు ట్రాన్స్ఫర్ చేసుకొని ఏం చేస్తాడట? పరలోకంలో ఈరోజు నువ్వు చేసేటువంటి ప్రార్థన ఆయన చక్కగా పిలుచుకొని నువ్వు పెట్టిన అప్లికేషన్కు ఆయన సిగ్నేచర్ చేస్తాడు. నువ్వు పెట్టిన అప్లికేషన్కు ఆయన ఆమేన్ అంటాడు. దేవుడు నీ జీవితంలో అప్పుడు పాలేలో నీ దేవుడు పేరు పెట్టి పిలుస్తాడు. నీ కార్యం చక్కగా ఆమేన్ అంటాడు. కాబట్టి నువ్వు సంతోషంగా నీ జీవిత కాలంలో నువ్వు వెళ్ళబుచ్చగలుగుతావు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు పాలయలో నీ పేరు పెట్టి పిలుస్తున్నాడంటే నీ ప్రార్థన దేవుడు వింటున్నాడు, ఆయన విన్నాడు. కాబట్టి పాలయని పేరుని పెట్టి పిలిచాడంటే పాలయలో ఉన్న దేవుడు, ఆ పరిశుద్ధాత్మ దేవుడిలో నుంచి నీ పేరు వచ్చిందంటే నీ కార్యానికి నువ్వు పెట్టిన అప్లికేషన్కు దేవుడు ఆమేన్ అన్నట్టే, దేవుడు నీ కార్యాన్ని శాంక్షన్ చేసినట్టే. దేవుడు ఒక్కసారి ఆయన దాని మీద సిగ్నేచర్ పెట్టాడంటే ఎవ్వరు కూడా ఆపలేరు, ఏ మనిషి ఆపలేడు, ఏ డాక్టర్ కాదు కాదు అన్న ఆయన ఆమెన్ అన్నాడు కాబట్టి అది ఆమెన్ అంతే. హల్లెలూయా, హల్లెలూయా.
75వ సంవత్సరంలో చెప్పాడు అబ్రహాముకు, అప్పుడు సిగ్నేచర్ పెట్టాడు దేవుడు. 25 సంవత్సరాలైనా కానీ ఏ అధికారం, ఏ అధికారి, ఏ న్యాయం కూడా మార్చలేదు. 25 సంవత్సరాల తర్వాత దేవుడు చక్కని కొడుకునిచ్చాడు. ఇచ్చిండా ఇయ్యలేదా? గట్టిగా చెప్పండి, ఇచ్చాడా ఇయ్యలేదా? ఇచ్చాడు అంతే. ఒక్కసారి నువ్వు దేవుని సన్నిధిలో అప్లికేషన్ పెట్టినావంటే నువ్వు మర్చిపో అంతే. అది దేవుడు ఆయన ఈ లోకంలో నువ్వు బ్రతికున్నంత కాలం, అబ్బా నువ్వు పెట్టినావు కదా నేను మర్చిపోయాను కదా అని చెప్పి అప్లికేషన్ దొరకబట్టుడు కాదు. ఆయన ఆమె అన్నాడు, నీ జీవితంలో ఆ కార్యం జరిగిపోతుంది. అందుకే దేవుని వాక్యంలో ఉంది, ఆయన ఒక్కసారి ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదం అట నీ పిల్లల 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 పిల్లలకు కావాల్సిందంతా కూడా ఆయనే సమకూర్చి పెట్టాడు అంతే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సమకూర్చి పెట్టాడంటే అబ్బా నాకు తిప్పల తప్పింది అనుకుంటున్నావేమో, తిప్పల నాకు ఇక నా తిప్పల తప్పింది, నా పిల్లల పిల్లల పిల్లగా దేవుడు చూసుకుంటాడట అని సప్పలు కొట్టినాం. కానీ అంత ఈజీ కాదు. దైవజనులు లాంటి ప్రార్థన, దైవజనులు లాంటి తగ్గింపు, దైవజనుడు మన తండ్రి లాంటి విధేయత, తండ్రి లాంటి ఆ పరిశుద్ధత, ఆ ప్రార్థనలో పట్టుదల మనం కలిగి ఉన్నప్పుడే దేవుడు ఆమేన్ అంటాడు. అంతేనా? హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రతిరోజు రాత్రంతా ఆ సువాసన పొగ పరలోకానికి వెళ్తూనే ఉంటుంది, వెళ్తూనే ఉంటుంది, వెళ్తూనే ఉంటుంది, వెళ్తూనే ఉంటుంది. మన దగ్గరనో శనివారం టు శనివారమే మన ప్రార్థన పొగ పరలోకానికి వెళ్ళేది. ఇంటికి వెళ్ళిన తర్వాత గేట్ దాటిన తర్వాత వస్తుందా సువాసన? రాదు. ఏంది బిడ్డ Karunapuram లో మంచి గుద్దుకుంటే ఏడ్చింది, బండలు వలగట్టట్టు ఏడ్చింది, ముక్కంతా చీదుకుంటే ఏడ్చింది, ఇంత భయంకరంగా ఏడ్చింది, ఏంది మళ్ళీ ఏం రెస్పాన్స్ దగ్గర రావట్లేదు నా దగ్గర, కానీ దేవుడు చూస్తాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని సన్నిధిలో మనం ఉన్న పట్టుదల, అలాంటి పరిశుద్ధత, అలాంటి ఉత్సాహం, అలాంటి తగ్గింపు మన జీవితకాలం అంతా మనం కలిగి ఉంటే దేవుని దగ్గర ఉన్న ఆశీర్వాదాలన్నీ కూడా మనయే, మనయే, మనవే. హల్లెలూయా. అందుకే ఇప్పుడు మనం అపరాధముల చేత చచ్చిన వారం కాదు, ఆయన ఈ లోకంలో మన కొరకు మరణించాడు. కాబట్టి నువ్వు మరణించాల్సింది, మనం మరణించాల్సినటువంటి మరణాన్ని ఆయన భరించాడు. ఇప్పుడు మనల్ని సువాసనగా మార్చాడు. ఈ లోకంలో నీకు ఏమి లేకున్నా మనమైతే దేవునికి ఇష్టమైన, ఆయన మనస్సుకు నచ్చిన, ఆయన హృదయాన్ని పరవశింపజేసేటువంటి పరిమళ సువాసనలము మనమే. అవునా కాదా? ఏమంటారు చెప్పండి ఒకసారి మీరందరూ కూడా. దేవుని యొక్క హృదయాన్ని, ఆయన మనస్సును పరవశింపజేసేటువంటి, ఉల్లసింపజేసేటువంటి, ఆయన యొక్క ఆనందాన్ని కలుగజేసేటువంటి ఆయన ప్రియమైనటువంటి బిడ్డలము మనమా కాదా? గట్టిగా చెప్పండి.
ఆమేన్, హల్లెలూయా. దేవుడు అంత గొప్ప భాగ్యాన్ని మనకు తన ప్రియదాసుల ప్రార్థన ద్వారా, వారి జీవితం మన మాదిరికరంగా ఉండడం ద్వారా దేవుడు మనల్ని అంత గొప్ప భాగ్యంలోనికి దేవుడు మనల్ని నడిపించినందుకు దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుడు ఇట్టి మాటలు మన హృదయంలో ఫలింపజేయునుగాక. ఆమేన్. మోకరించుదాం, కళ్ళు మూసుకొని ఈరోజు దేవుని యొక్క సన్నిధానంలో ఈరోజు ఇప్పుడు ప్రార్థన చేయి. యేసయ్య ఆయన ఈ లోకంలో మన అపరాధములన్నింటినీ ఆయన భరించి, మన పాపములన్నింటినీ భరించి ఆయన శాపగ్రస్తునిగా మారాడు. కానీ ఆయన శరీరం కుళ్ళిపోలేదు. మనిషి శరీరం కుళ్ళిపోతుంటే దుర్వాసన వస్తుంది. మనిషి శరీరం కుళ్ళిపోతే మనిషి భరించలేని వాసన వస్తుంది. కానీ ఆ శరీరము ఏ శరీరం అంటే కుళ్ళిపోనటువంటి శరీరం. అది మనకు ఇంపైనటువంటి సువాసనను ఇచ్చినటువంటి శరీరం అది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రభు సన్నిధానంలో మోకరించు. వీలైతే నీ రెండు చేతులెత్తి, ప్రభువా ఈరోజు నేను ఇంపైన పరిమళ సువాసనగా నీ కొరకు నేను మార్చబడాలి. అందుకు నన్ను నువ్వు పిలిచావు, అందుకు నన్ను ఏర్పరచుకున్నావు, అందుకొరకు నన్ను దేవుని సన్నిధిలో నిలబెట్టావు. ప్రభువా ఈరోజు నేను నీకు ఇంపైన సువాసనగా నేను, నా కుటుంబము, నా పిల్లలు ఉండాలయ్యా అని ప్రార్థన చేసుకో. ఈరోజు ప్రభు సన్నిధిలో దేవుణ్ణి అడిగి, ఈరోజు యేసయ్యా ఈరోజు నేను నీ సన్నిధిలో ఇంపైన సువాసనగా నేను ఉండాలయ్యా అని మీ నోరు తెరిచి దేవుణ్ణి అడిగి, ఈరోజు నువ్వు ఇంపుగా పీల్చుకునేటువంటి పరిమళ ద్రవ్యముగా నేను ఉండాలయ్యా, నన్ను ఈ రీతిగా మార్చు. సువాసన భరితాన్ని వెదజల్లేటువంటి వానిగా నేను ఉండాలయ్యా. ఈరోజు నన్ను దాని కొరకు పిలిచావు, నువ్వు నన్ను ప్రేమించి ఈ లోకంలో బలిగా అర్పణగా నా కొరకు నువ్వు అర్పించుకున్నావు. మా తండ్రి, ఈరోజు మేము ఆ పరిమళ సువాసనగా నేను ఉండాలయ్యా. ఈరోజు నా జీవితం ఉండాలయ్యా, నా ప్రార్థనలోని మాటలు ఉండాలయ్యా, నా ప్రార్థనలోని విధేయత ఉండాలయ్యా. నేను ఏ ఆత్మతో ఏ సత్యముతో నిన్ను ఆరాధిస్తున్నానో అది నీకు ఇంపైన సువాసనగా, స్తుతి యాగ ద్రవ్యముగా ఈరోజు నా పెదవుల నుండి వచ్చేటువంటి ప్రార్థన ఏ బలిపీఠం మీద ఏ సువాసన వెదజల్లుతుందో ఆ బలిపీఠం మీద ఉన్న అగ్ని యెషయా పెదవులను కాల్చినప్పుడు ఆయన నోట్లో నుంచి ఏ రీతిగానైతే ఆ పాపం వెళ్ళిపోయి పరిశుద్ధపరచబడి ఆ అగ్ని ద్వారా ఆయన పరిశుద్ధపరచబడి ఆయన జీవితము పరిమళ సువాసనగా సువాసనని ఇచ్చేటువంటి విధంగా మార్చబడిందో, ప్రభువా ఈరోజు నేను కూడా అలాంటి పరిమళ సువాసనగా నేనున్నట్లు మా తండ్రి నీ బలిపీఠం మీద మండుచున్నటువంటి అగ్ని ద్వారా అయ్యో ప్రభువా, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను కదయ్యా, నేను అపవిత్రమైన ప్రజల మధ్య నివసించువాడను కదయ్యా, ఈరోజు నన్ను కడుగు నాయనా, నన్ను క్షమించయ్యా అయ్యా అని ప్రార్థించినప్పుడు నీ యొక్క బలిపీఠం మీద సువాసన భరితాలను, పరిమళ ద్రవ్యాలను వెదజల్లుతున్నటువంటి ఆ బలిపీఠం నుండి వస్తున్న అగ్ని యెషయా పెదవులకు తగిలినప్పుడు ఆయన పరిశుద్ధపరచబడ్డాడు. ఆయన పెదవులు పరిశుద్ధపరచబడ్డాయి, ఆయన జీవితం పరిశుద్ధపరచబడింది. అప్పటి నుండి ప్రవచనాలు ఆయన నోట్లో ఉంచావు. మా తండ్రి నీకు వందనాలు అయ్యా. ఈరోజు మేము కూడా నాయనా మా జీవితము నీకు ఇంపైన సువాసనగా లేదయ్యా. మా దగ్గర నుంచి పాపం అనే దుర్వాసననే ఇంకా వస్తుందయ్యా. మా అపరాధముల చేత ఇంకా మేము చచ్చిన వారమై ఉన్న వాసనే వస్తుందయ్యా. కాబట్టి ఈరోజు నీ ప్రియ దాసుని కన్నీళ్ళ ప్రార్థన ద్వారా ఈరోజు నన్ను కడగండి నాయనా, నీ రక్తంలో నన్ను శుద్ధి చేయండి అయ్యా. నీ బలిపీఠం మీద ఉన్న అగ్ని నా మీద ప్రోక్షించబడునుగాక. అబియారా రిబి షందారా రిషాలారబా రిఖబారా దైవి అలరందాలారా రిఖబారా అభిషరా సియాలారందారా రిఖబారబా. నీ బలిపీఠం మీద ఉన్న అగ్ని ద్వారా మా పెదవులు, మా హృదయం, మా జీవితం నీ అగ్ని ద్వారా పరిశుద్ధపరచబడునుగాక, పరిశుద్ధపరచబడునుగాక, పరిశుద్ధపరచబడునుగాక. హల్లెలూయా. లారబా షందారా రియాలరందారా రిఖబారబా కుదారా సికాలరబా రి అభిషందారబా రిఖబారబా. నాయనా, మా జీవితం నుండి, మా ప్రార్థనల మాటల నుండి నీ మనస్సును కరిగించేటువంటి, నీ మనస్సులో మా కొరకు ప్రభువా నిబంధనను, వాగ్దానమును, ఆశీర్వాదమును పుట్టించేటువంటి పరిమళ సువాసన ఈరోజు నీలో నుండి మాకు రావాలి ప్రభువా. ఈరోజు మేము మార్చబడాలి ఆ సువాసనగా. ఈరోజు అలాంటి సువాసన భరితమైనటువంటి జీవితము నాకు దయచేయండి అయ్యా అని ఈరోజు యేసయ్యను అడుగు. ఆయన పాదాలు పట్టుకొని కన్నీళ్లతో ప్రార్థన చేయి. ఎన్నో పరిస్థితుల్లో నేను నిన్ను దూషించానయ్యా, ఎన్నో పరిస్థితుల్లో నేను నిరాశ మాటలు మాట్లాడానయ్యా, ఎన్నోసార్లు నాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన జీవితము నాకెందుకు అనుకున్నానయ్యా.
ఈ పరిస్థితులను బట్టి నా బ్రతుకు వేస్ట్ అనుకున్నానయ్యా. నువ్వు ఇచ్చిన ఈ శ్రేష్టమైన బ్రతుకు, ఈ సువాసన భరితమైనటువంటి బ్రతుకు, సంతానం లేకపోతే, ఉద్యోగం లేకపోతే, అనుకున్నది జరగకపోతే, కోరుకున్నది రాకపోతే, ప్రభువా ఎన్నోసార్లు నేను నిన్ను తక్కువ అంచనేసానయ్యా, నన్ను క్షమించు. ఎన్నోసార్లు నేను బలహీనమైన హృదయం కలిగిన వాడనై ప్రార్థించానయ్యా, క్షమించు. ఎన్నోసార్లు నీ మార్గంలో నేను వదిలిపెట్టి నా సొంత మార్గాలను ఏర్పరచుకున్నానయ్యా, నన్ను క్షమించు. నువ్వు నా కొరకు మంచి ఉద్దేశాన్ని కలిగి ఉంటే నేను ఆ ఉద్దేశాన్ని అంతా ప్రక్కన పెట్టానయ్యా, నన్ను క్షమించు. ఈరోజు ప్రభువా నీకు ఇంపైన సువాసనగా నేను ఉండునుగాక, నీకు పరిమళ వాసనగా నేను ఉండునట్లు నన్ను శుద్ధి చేయండి అయ్యా అని ఒక చిన్న పల్లవి చరణం పాట పాడుతుండగా, నా జీవితము నీకే అంకితమని చిన్న పల్లవి పాడుతున్నప్పుడు ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రభు సన్నిధానంలో ఆయన నీ కొరకు అర్పణగా బలిగా నీ కొరకు అప్పగించుకున్నటువంటి ఆయన జీవితాన్ని ఒక్కసారి నీ మనసులో జ్ఞాపకమును తెచ్చుకొని, ఆయన సిలువ మీద ఆ భయంకరమైన ఎండలో తల మీద ముళ్ళ కిరీటం ఉంది, ప్రక్కలో రెండు శిలలున్నాయి, ఆయన ప్రక్కలో బల్లెముంది, ఆయన కాళ్ళలో మేకుంది, ఎక్కడ చూసినా గీరికపోయిన గాయాలున్నాయి. ఆ శరీరంలో నుంచి గాయాల నుంచి భయంకరమైన మంట, వేదన, నొప్పి. ఆయన నీ కొరకు భయంకరంగా అర్పణగా అర్పించబడ్డాడు. ఆయన కొరకు నీ కొరకు ఏ రీతిగా బలిగా అర్పించుకున్నాడో ఈరోజు జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేసుకుందాం. నీ బలహీనత దగ్గర, నీ రోగం దగ్గర ఒక చేపెట్టుకుని ప్రార్థన చేయి ఈరోజు యేసయ్య సన్నిధానంలో. G minor, G minor. నా జీవితం నీకే అంకితం.
అందుకో నా యేసయ్యా,
కళ్ళు మూసుకొని ప్రార్థన చేయండి అందరూ కూడా.
సమస్తము నీకే అర్పితం.
నీవే నా యేసయ్యా. నా జీవితం నీకే అంకితం, అందుకో నా యేసయ్యా. నా సమస్తము నీకే అర్పితం, నీవే నా యేసయ్యా. భక్తిహీన బంధములో నేనుండగా, శ్రమల సంద్రములో పడి ఉండగా, భక్తిహీన బంధములో నేనుండగా, శ్రమల సంద్రములో పడి ఉండగా, నా ఇరుకును విశాలత కలిగించిన దేవా, నీ చల్లని ఒడిలో నన్ను చేర్చగరావా. నా ఇరుకును విశాలత కలిగించిన దేవా, నీ చల్లని ఒడిలో నన్ను చేర్చగరావా. యేసయ్యా, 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 నా జీవితం నీకే అంకితం, అందుకో నా యేసయ్యా. నా సమస్తము నీకే నీవే నా యేసయ్యా.
కళ్ళు మూసుకొని నీ బాధంతా యేసయ్య సన్నిధానంలో చెప్పు. ఈరోజు నీ హృదయంలో ఉన్న వేదనంతా చెప్పు యేసయ్యకి. ఈరోజు యేసయ్య నీ ప్రార్థన వింటున్నాడు. ఆయన పరిమళ సువాసనగా నీ కొరకు ఏ రీతిగా అర్పించబడ్డాడో ఈరోజు ఆ ప్రభువే ఆయన నిన్ను ఆయన శక్తిగా, ఆయన బలముగా ఆయన ఈరోజు మార్చబోతున్నాడు నిన్ను. కళ్ళు మూసుకొని.